ఓం శ్రీమాత్రే నమః. పండు పచ్చి కథ. ముక్తి మీద మక్కువ కలిగిన ఒక అతను అందుకోసం ఒక ఆధ్యాత్మిక గురువును ఆశ్రయించాడు. స్వామి, నేను ముక్తికి ఎంత దగ్గరలో ఉన్నాను అని అతను తరచూ తన గురువు గారిని ప్రశ్నించసాగాడు. ఓ రోజు గురువుకి ఎవరో తమ తోటలోని సపోటా పళ్ళు తెచ్చి ఇచ్చారు. అవి పచ్చిగా ఉండడంతో ఆ గురువు ముక్తి గురించి ప్రశ్నించే శిష్యుణ్ణి పిలిచి చెప్పాడు, వీటిని బియ్యంలో పడేయి. శిష్యుడు వాటిని బియ్యంలో కప్పేశాడు. గురువు గంట గంటకు వెళ్ళి ఆ పళ్ళు పండాయా లేదో అని బియ్యంలోంచి తీసి వాటిని చూడసాగాడు. ఇది గమనించిన శిష్యుడు, స్వామి, అవి పండడానికి నాలుగు ఐదు రోజులు పడుతుంది. మీరు వాటిని మాటి మాటికి తీస్తుంటే అవి ఎప్పుడు పండుతాయి? ఈలోగా అవి కుళ్ళిపోవచ్చు కూడా అని చెప్పాడు ఆ శిష్యుడు గురువుగారికి. ముక్తి మార్గంలో కూడా సరిగ్గా ఇలాగే జరుగుతుంది నాయన అని గురువుగారు శిష్యుడికి చెప్పారు. మనకి ముక్తి మీద కాక కొన్ని సంపాదించే విధానం మీద ఆసక్తి ఉండాలి అని చెప్పాడు గురువుగారు. శిష్యుడు ఆ విషయంలో పరమార్థాన్ని గ్రహించారు. ఓం శ్రీమాత్రే నమః.